యథాతథంగా శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాల జీవో విడుదల చేసిన సందర్భంగా కూటమి నాయకులు thank you C M sir అంటూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్ పెచ్చెట్టి చంద్రమౌళి స్వగృహం నందు శెట్టిబలిజ సంఘీయులు, కూటమి నాయకులు శెట్టిబలిజ జీవో విడుదలపై సమావేశాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీకి శెట్టిబలిజ కులస్తులు వెన్నుదన్నుగా ఉన్నందున వైసీపీ ప్రభుత్వం శెట్టిబలజలను గౌడలో విలీనం చేసేందుకు రెండు వేల ఇరవై మూడు జీవో విడుదల చేసిందని చంద్రమౌళి అన్నారు. శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాలు యథాతథంగా ఇప్పించేందుకు కృషి చేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్, కూటమి ప్రభుత్వానికి పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు పెచ్చెట్టి విజయలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుబ్బల ప్రసాద్, పలివెల శ్రీనివాస్, కడలి వెంకటేశ్వరరావు, శత్రుషి, గుబ్బల నాగేశ్వరరావు, జగదీష్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ముందుగా మా శెట్టిబలిజ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారికి నమస్కరిస్తూ, మరి ఏదైతే గత కొంతకాలంగా వైసీపీ నాయకులు ఒక ప్రచారం చేశారు మా శెట్టిబలిజ కమ్యూనిటీలో, శెట్టిబలిజ క్యాస్ట్ సర్టిఫికెట్ ధృవీకరణ పత్రంలో ఇవాళ దాని మీద గౌడని వస్తుందని చెప్పేసి ఈవేళ శెట్టిబలిజలకి తీవ్రమైన అన్యాయం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఒక బలమైన ప్రచారం చేయటం జరిగింది. దాని మీద మా కులస్తులంతా కూడా చాలా ఆందోళన పడ్డారు. ఎందుకంటే గతం నుంచి కూడా ఇవాళ శెట్టిబలిజలకి ఎప్పుడు కూడా శెట్టిబలిజ ధృవీకరణ పత్రం ఎప్పుడు కూడా వచ్చేది. అయితే దీని మీద మేము అందరం కూడా లోతుగా పరిశీలించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు సుభాష్ గారు కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా లోతుగా పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో ఇచ్చిందండి వైసీపీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. అప్పుడు ఏమని ఇచ్చారు రెండు వేల ఇరవై మూడులో? ఆ రోజున ఏదైతే మాకు సబ్ క్యాస్ట్లుగా ఉన్నటువంటి గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, ఏత, ఈడిగ ఈ కార్పొరేషన్లో ఆ రోజున విడివిడిగా కార్పొరేషన్లు వేసి దానికి కుల ధృవీకరణ పత్రంలో మాత్రం చివరిని గౌడాన్ని చేర్చడం జరిగింది. దాని మీద అది మేము లోతుగా పరిశీలన చేసిన తర్వాత అది మాకు అర్థమైంది. దాన్ని వెంటనే సుభాష్ గారు మరి సీఎం గారి దృష్టిలో, అలాగే మేము అందరం కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, అలాగే కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, దాన్ని వెంటనే మరి ఆ జీవోని సవరించి ఇవాళ కొత్తగా ఒక జీవో ఇచ్చి ఏ క్యాస్ట్ కా క్యాస్ట్, శెట్టిబలిజ శెట్టిబలిజ, గౌడకి గౌడ.
నమస్కారం అండి. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే, ఏదైతే శెట్టిబలిజ కమ్యూనిటీ ఉందో గతంలో పూర్వం నుంచి కూడా క్యాస్ట్ సర్టిఫికెట్ లో శెట్టిబలిజ అని ఉండేది. కానీ జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవో వల్ల ఇప్పుడు శెట్టిబలిజ పక్కన వేరే కమ్యూనిటీ పేరు రావటం వల్ల జాతిలో ఒక ఏదైనా ఆందోళన రావటం జరిగింది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడంలో గిన్నీస్ బుక్ ఎక్కుతారని వైసీపీ వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు కూడా కూటమి ప్రభుత్వం మీద రుద్దాలని, తద్వారా శెట్టిబలిజ జాతీయుల్ని తెలుగుదేశం ప్రభుత్వానికి దూరం చేయాలనే దురుద్దేశంతో వారు చేసినటువంటి పనిని తిప్పుకొట్టారండి. వేళ.
శెట్టిబలిజ కులస్తుల కులస్తుల కుల ధృవీకరణ పత్రం పక్కన గౌడ అనే పేరు పెట్టి ఆందోళనకు గురి చేశారు. ఆ ఆ సందర్భంగా కులం వారు సంఘీయులందరూ కూడా చాలా కంగారు పడ్డారు. ఎందుకంటే గతం నుంచి కూడా శెట్టిబలిజ సర్టిఫికెట్ శెట్టిబలిజ పేరు మీద వస్తుంది. ఇప్పుడు ఈ గత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అనేక కులాలు కలిపి ఐదు కులాలు కలిపి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానిలో గౌడ అనేది యాడ్ చేయడం వల్ల మరి సాంకేతికంగా కూడా చాలా ట్రబుల్స్ వస్తాయి. ఎందుకంటే గతంలో శెట్టిబలిజ అనే సర్టిఫికెట్ వస్తూ ఇప్పుడేమో శెట్టిబలిజ పక్కన గౌడ రావడం వల్ల గత భవిష్యత్తులో కూడా టెక్నికల్ గా సాంకేతికంగా కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇది.
పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడిని. మరి నేను ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఈ రోజు ఈ మీడియా ముందుకు వచ్చి చెప్పేది ఏమిటంటే, మరి మా శెట్టిబలిజ కులస్తులను పంతొమ్మిది వందల ఇరవైలో వెంకటరెడ్డి గారు శెట్టిబలిజగా నామకరణం చేసి మాకు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మాకు శెట్టిబలిజ కులస్తులుగా ధృవపత్రం ఇస్తున్నారు గవర్నమెంట్ వారు. మరి ఈ యొక్క ధృవపత్రానికి మేము ఏదైతే గీత కులాలుగా గుర్తింపు చెందిన ఐదు కులాలు కూడా మేము ఎవరికాళ్ళు చట్టసభల్లో మేము విడిపోయి మా యొక్క లక్ష్యాన్ని మేము సాధించుకుంటూ మా యొక్క రాజకీయ భవిష్యత్తును మేము నిర్ణయించుకుంటూ కలిసి ఉండి విడిపోయినా కానీ కలిసి ఉండే మేము చేసుకున్నాం. అయినా ఈ వైసీపీ ప్రభుత్వం గత ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వారు ఒక సునకానందంతో వీళ్ళందరినీ కూడా ఏదో చెయ్యాలి అని చెప్పేసి కంకణం కట్టుకుని నా బీసీలు నా బీసీలు అంటూ మాకు లేనిపోని అగాధాలు సృష్టించి మా కులపు ధృవపత్రాలకి ఒక కొత్త వరవని తీసుకొచ్చి వాళ్ళే తీసుకొచ్చి మళ్ళీ మా కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ధృవపత్రం మీద వాళ్ళే అలర చేస్తూ మా కూటమి ప్రభుత్వానికి మచ్చ తేవాలనే ఇదితో మరి ఎంతో చొరవతో ఉత్సాహవంతులు యువకులు మా సుభాష్ గారు చొరవ చూపి మా కమ్యూనిటీకి ఉన్న ఈ శెట్టిబలిజ నామకరణం మీద మాకు ధృవపత్రం ఇవ్వాలని విశేష కృషి చేసి మరి మాకు ఈ ధృవపత్రం జీవోలు తీసుకురావడం జరిగింది.